దేవుడి పాదాలు. ఇదిగో ఈ గుట్టపైన దేవుడి పాదాలు ఉన్నాయి. ఇక్కడే దేవుడి పాదాలు ఎందుకున్నాయో ఈ డాక్యుమెంటరీ ఆసాంతం చూడండి. దేవుడి పాదాల రహస్యం తెలుసుకుందాం. ఖాతగుట్టపై నిరంతరం నీటితో నిల్వ ఉండే గుండాలు ఉన్నాయి. నీటి గుండాలు అంటారు. ఇక గుట్ట చుట్టూ దట్టమైన అడవి, సాగు చేయడానికి వీలైన నేల, గుట్ట వెనుక వైపు ఒక చెరువు, ఇవన్నీ ఆది మానవులకు ఆవాసయోగ్యంగా ఉన్నాయి. అందుకే ఇక్కడ నవీన శిలాయుగం అంటే సుమారుగా 5000 ఏళ్ల కిందటి మానవులు, బృహత్ శిలాయుగం అంటే సుమారుగా 2000 ఏళ్ల కిందటి ఆది మానవులు, అనంతర కాలానికి చెందిన శాతవాహనులు, రాష్ట్రకూటులు, చాళుక్యులు ఇలా మొదలైనటువంటి రాజవంశాలకు నిలయంగా అప్పటి నిర్మాణాలు, చారిత్రక ఆధారాలు ఇక్కడ కనిపిస్తాయి. ఖాత గ్రామం నంగునూరు మండలంకు 14 కిలోమీటర్ల దూరం, సిద్దిపేట జిల్లాకు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఖాతగుట్టపై చాళుక్యుల నాటి పునర్నిర్మాణం చేసిన ఒక శివాలయం ఉంది. శివుడు స్వయంభువుగా శివలింగంగా వెలిసినాడని చెప్తారు. ఇక్కడి శివుడిని మహాదేవుడిగా పిలుచుకుంటారు. ఈ శివాలయం నుండి మరికొంత ఎత్తులో గంటల పోచమ్మ గుడి ఉంది. ఇదిగో ఈ గుడి సమీపంలో ఒక ముళ్ళ పొద అంచున 20కి పైగా గ్రూవ్స్ ఉన్నాయి.
గుట్ట చూడటానికి ఆదిమానవులకు ఆవాసంగా కనిపిస్తుంది. దారెంబడి పోయినప్పుడే అబ్జర్వ్ చేసాం. ఇది కొత్త రాతి యుగానికి, పెద్ద రాతి యుగానికి, అనంతర శాతవాహన కాలానికి అనువుగా ఉన్నటువంటి ప్రాంతం. ఇంత విశాలమైన ఉపరితలం ఇక్కడ నవీన శిలాయుగపు ఆది మానవులు రాతి పనిముట్లు తయారు చేసుకున్న గ్రూవ్స్ కోసం వెతుకుతున్నాము. ఖాత గుట్ట చాలా విశాలంగా ఉంటుంది. ఏకరాతి గుట్టలాగా అనిపిస్తుంది. తక్కువ ఎత్తున్నప్పటికీ ఎకరాలకు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఇక్కడ ఆది మానవుల ఆధారాలను కనుగొనే ప్రయత్నంలో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే మొత్తంగా రాతి పనిముట్లను నునుపు చేసుకోగా, పదును పెట్టుకోగా చాలా నునుపుగా ఏర్పడ్డాయి. వీటిని స్థానికులు ప్రతి చోట ఇట్లాంటి వాటిని దేవుని పాదాలు అంటారు. ఎక్కడైతే మా ఊర్లో దేవుని పాదాలు ఉన్నాయని అంటారో అక్కడ ఖచ్చితంగా నవీన శిలాయుగపు రాతి పనిముట్లు నూరుకున్న తావులు ఖచ్చితంగా ఉంటాయి. చూశారు కదా, ఇక్కడ సుమారుగా 20కి పైగా ఇలాంటి గుంటలు కనిపిస్తున్నాయి. అంటే ముందుగా మానవుడు ఏం చేస్తాడంటే ఒక రాయిని తీసుకొని దాన్ని అనుకున్న ఆకారంలో పెచ్చులు తొలగిస్తాడు. తొలగించిన రఫ్గా ఉన్నటువంటి రాయిని పదే పదే సానబెట్టుకుంటాడు, నునుపు చేసుకుంటాడు, పదును పెట్టుకుంటాడు. అంటే కొన్ని తరాల వరకు ఆ పనిముట్టు ఉపయోగంలోకి ఉండాలంటే అంత గట్టి పనిముట్టు తయారు చేసుకుంటాడు. ఆ క్రమంలో ఇలాంటివి ఏర్పడుతుంటాయి. ఇట్లాంటివి వెతికితే ఇంకా చాలా కనిపిస్తాయి.
నవీన శిలాయుగంలోనే మెరుగుపెట్టిన రాతి పనిముట్లను తయారు చేసుకున్నాడు.
కుండలు తయారు చేయడంలో నైపుణ్యాన్ని సాధించాడు. చేపలు పట్టాడు. పశుపోషణ ప్రధాన వృత్తిగా స్వీకరించిండు. కుటుంబ వ్యవస్థ నవీన శిలాయుగంలోనే ఏర్పడ్డది. వ్యవసాయం చేశాడు. తృణధాన్యాలు ఎక్కువగా పండించాడు. కర్మకాండలు చేశాడు, అంటే శవఖననం మొదలైనవి. ఆరాధన మొదలైంది. జంతువుల ఆరాధన, నక్షత్రాలు, సూర్యుడు వాటి పట్ల ఆరాధన. పెట్రోగ్లిప్స్ కూడా కనిపిస్తాయి. ఎద్దుల చిత్రాలు ఎక్కువగా కనిపిస్తాయి. గుహలలో పెయింటింగ్స్ వేశాడు. బట్టలు నేశాడు. బుట్టలల్లిండు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఊరు ఎలా ఉందో దాని మొదటి ఆనవాళ్ళు, మొదటి పునాదులు ఈ కొత్త రాతి యుగంలోనే కనిపిస్తాయి.
పూర్తి ఉపరి భాగంలో వచ్చినాం. ఇక్కడ ఆఖరి ఇటుక లేయర్ కనిపిస్తుంది. ఒక ఇటుకల నిర్మాణం అయితే ఇక్కడ కనిపిస్తుంది. చాలా పెద్ద నిర్మాణం, అంటే ఇక్కడ బౌద్ధ స్తూపము లాంటిది ఉండాలి. ఇదంతా ఇటుకనే, ఈ మొత్తం ఇటుక ఇదంతా కూడా ఒకటే లేయర్ ఉంది. చాలా పెద్దది. అంటే ఇక్కడ ఖచ్చితంగా ఖచ్చితంగా బౌద్ధ స్తూపం ఉండాలి ఈ ప్రాంతం అంతా కూడా. అదే అంటే నవీన శిలాయుగము, మెగాలిథిక్ ఏజ్, శాతవాహన పీరియడ్ ఆధారాలు ఈ గుట్ట పైన ఉన్నాయి. ఇప్పటికైనా కూడా ఇది ఒక పర్యాటక ప్రాంతంగా ప్రభుత్వం తలుచుకుంటూ చేయొచ్చు. అంత అద్భుతంగా ఉంది. అంటే వేలాది మంది ఎక్కడానికి అనువుగా ఉండడానికి ఇది ఈ ప్రాంతం సూటబుల్ అన్నట్టు. జలబుగ్గలో ఉన్న నీరు ఏ విధంగా ఉంటుంది దాని టేస్ట్ చూద్దాం. సూపర్, ఏ పొల్యూషన్ లేదు, చాలా స్వచ్ఛమైన నీళ్ళు ఇవి. రాతి పొరలలో వర్షం పడ్డప్పుడు రాతి పొరలలో నిల్వ ఉన్న నీరు ఇట్లా వస్తుంటుంది. నిజంగా గుట్టలు జలనిధి కేంద్రాలు, జలానికి ఒక గొప్ప బ్యాంక్. ఎక్కడ నీళ్ళు ఎండినా కానీ గుట్టలలో నీళ్ళు ఎండవు కాబట్టి గుట్టలను రాళ్ళుగా చూడొద్దు, నీటి పుట్టుక కేంద్రాలను చూడాలి. అందుకే ఇది జలగుండం.
వాటర్ ఇండ్లకి వెళ్ళి మనకు ఇది ఇళ్ళకి శుద్ధికి కానీ పవిత్రమైన జలం ఇది. 24 అవర్స్ వస్తూనే ఉంటుంది ఇది వాటరు. చాలా ప్రత్యేకమైనది, చాలా పవిత్రమైనది. ఇది మా ఊరి ఒక గంగగా పిలుచుకుంటాం మేము. దేనికైనా మేము యూజ్ చేసుకుంటాం. పవిత్రంగా ఇళ్ళలో వాడుకోనికి, ఇళ్ళలో మన చల్లుకోనికి, పవిత్రంగా ఉంచుకోనికి చాలా యూజ్ చేసుకుంటాం.
జలబుగ్గ మీద పెద్దగా ఉన్న 2000 ఏళ్ల కిందటి ఒక డోల్మెన్ రకపు బృహత్ శిలాయుగపు సమాధి ఉంది. క్వారీ పనులు జరగడంతో అనేక ఆధారాలు కనుమరుగవుతున్నాయి.
గుట్టపై బంగారు పళ్లెం ఉందని స్థానికులు చెప్తారు. అది కూడా చూద్దాం. గుట్టపైన ఒక నీటి గుండం నీటితో నిండి కిందకి ప్రవహించే చోట గుండం వెలుపలి అంచున సహజ సిద్ధమైన ఒక వృత్తాకార లోతైన రూపం ఏర్పడ్డది. ఇదిగో ఈ లోతైన రూపంలోనే ఒక బంగారు పళ్ళెం ఉండేదని దొంగలు దోచుకెళ్లారని చెప్తుంటారు. అయితే ఇది సహజ సిద్ధమైన ఆకర్షణీయమైన ఒక రూపం. గుట్టకి మరోవైపు వెంకటేశ్వర స్వామి గుహ ఉంది. ఆ గుహలో శిలకు చెక్కిన వెంకటేశ్వర స్వామి శిల్పం కూడా చూడొచ్చు. ప్రతిరోజు అనేక మంది భక్తులు, పర్యాటకులు వస్తారు. గుట్టపైన దేవాలయంతో పాటు ఇక్కడి చారిత్రక ఆధారాలను కూడా చూస్తే జ్ఞాన దర్శనం కూడా అవుతుంది. మరి ఇది ఖాతగుట్ట డిస్కవరీ.
అయితే ఎర్రటి ఎండ గత 150 సంవత్సరాలలో ఎప్పుడూ కొట్టనంత ఎండ రికార్డు స్థాయిలో కొడుతోంది. అయినప్పటికీ ఈ ఖాతగుట్ట పైన వీటిని చూస్తున్నాం. చాలా సంతోషంగా ఉందంటే ఒక కొత్త చరిత్రను, ఒక కొత్త ప్రాంతాన్ని మరొకసారి వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం ఇది. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy, Discovery Man YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ. Thank you.
Ram. Okay, మళ్ళీ మళ్ళీ రామ్.